వాక్యం విన్నాడు, వాక్యం విని వాక్యాన్ని ఫాలో అవుతున్నాడు. నువ్వు ఎలా ఉంటావు ఏంటి అని కనిపించవా అని అడగలేదు. అదృశ్యం అయిన దేవుని వాక్యం ముందుకొచ్చింది. వాక్యాన్ని నమ్మి అతను ప్రయాణమయ్యాడు విశ్వాసంలో. దేవుణ్ణి చూడలేదు, వాక్యాన్ని నమ్మాడు, వాక్యానికి లోబడ్డాడు. దేవుని వాగ్దానాలు అతని హృదయంలోకి వెళ్ళిపోయాయి, అతని మనసులో ఉన్నాయి. అందువలన రోమీయులకు రాసిన పత్రికలో ఆ నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే ఆ వాక్య భాగంలో రాయబడిన మాటలు, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను, మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను. గాని విశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను. ఇది బలమైన విశ్వాసం. దేవుని వాక్యం ప్రత్యక్షమైనప్పుడు ఆ వాక్యానికి లోబడ్డాడు. కనిపించలేదు దేవుడు, అదృశ్య రూపంలో ఉన్నాడు. చూసి నమ్మిన వారికంటే ఆయన మాటలు విని నమ్మిన వారు ధన్యులు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అతని విశ్వాసము కార్యసిద్ధి కలగజేసింది. ఎలాగంటే అసలే దేవుడు కనిపించలేదు, కనిపించకుండా ఆయన వాక్కు మాత్రమే, వాక్యమే ప్రత్యక్షమైంది. అప్పుడు ఆ వాక్యాన్ని నమ్ముకొని దేవుడు చేయమన్నట్టు చేశాడు. కొద్ది కాలానికి ఆశీర్వాదం వచ్చింది. ఎప్పుడైతే ఒక మనిషి దేవుని వాక్యానికి సంపూర్ణమైన విధేయత చూపిస్తాడో, అబ్రహాం చూపించినట్లు, అప్పుడు అతని విశ్వాసం పరిపూర్ణం దాల్చింది.